Hi hello friends, welcome to Santhosh Study Centre. ఈరోజు మనం మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి సాంప్ర వివిధ రకాల సాంప్రదాయాల గురించి డిస్కస్ చేద్దాం. Very very important. ఒక ఐదు రకాల సాంప్రదాయాల గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. ఇంకో ఐదు వాదాలు ఉంటాయి. ఆ ఇంకో ఐదు వాదాలు అనేటివి మనము నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దామండి. Very very important. So ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేసే చేయండి, లైక్ కూడా చేయండి. Thank you very much. ఇప్పుడు చూద్దాం, వెంటనే క్లాస్లోకి వెళ్తే సంరచనాత్మక వాదం. మొట్టమొదటి వాదం ఇక్కడ మనకు కనిపిస్తుంది సంరచనాత్మక వాదం. ఈ సంరచనాత్మక వాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే మనకు సంరచనాత్మక ప్రతిపాదించింది will Elm Wundt అండి. Very very important. Wilhelm Wundt అయినా సంరచనాత్మక వాదాన్ని ప్రతిపాదించిండు. అయితే సెయింట్ అగస్టీన్ పాండిత్యవాదం అనేది ఇక్కడ చూడండి ఇచ్చినటువంటి కాన్సెప్ట్, సెయింట్ అగస్టీన్ పాండిత్యవాదం అనేది ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంరచనాత్మక వాదానికి దారితీసింది. ఓకేనా? ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలోని సంరచనాత్మక వాదానికి దారితీసింది. అంటే మెయిన్ గా సెయింట్ అగస్టీన్ ప్రతిపాదించినటువంటి పాండిత్యవాదం అనేది ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంరచనాత్మక వాదానికి దారితీసిందంట. ఓకే, చూస్తే నెక్స్ట్ ఏంటి మళ్ళీ, రైట్, టిష్నర్ సంరచనాత్మక వాదాన్ని అనుసరించాడు. ఈ సంరచనాత్మక వాదాన్ని అనుసరించింది ఎవరు అంటే టిష్నర్ అండి. ఈ టిష్నర్ అంటే ఆయన సంరచనాత్మక వాదాన్ని అనుసరించాడు. సంరచనాత్మక వాదం మనసు అంటే ఏమిటి, మనసు ఎందుకు ఆ విధంగా ఉంటుంది మొదలగు విషయాలను వివరిస్తుంది. అంటే మనసుకు సంబంధించినటువంటి విషయాలను, మనసులో ఉన్నటువంటి విషయాలను వివరించేది ఏంటిది అంటే ఈ సంరచనాత్మక వాదం. ఓకేనా? ఈ వాదం మనసులోని విషయాలైనటువంటి సంవేదనలు, అనుభూతులు అండ్ ప్రతిమల గురించి వివరిస్తుంది. ఓకేనా? మనసులో ఉన్నటువంటి విషయాల గురించి అంటే సంవేదనలు కానీ, అనుభూతులు కానీ, ప్రతిమల గురించి కానీ వివరించే వాదం ఏమన్నా ఉంది అంటే అది సంరచనాత్మక వాదం. Very very important. ఓకేనా? ఇది దీంట్లో మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది దీన్ని ప్రతిపాదించింది ఎవరు, ఈ ప్రతిపాదించింది మాత్రం will Elm Wundt. దాని తర్వాత ఇది ఏ ఈ సంరచన సంరచనాత్మక వాదానికి మూలం ఏంటంటే సెయింట్ అగస్టిన్ ప్రతిపాదించినటువంటి పాండిత్యవాదం. దీన్ని అనుసరించింది ఎవరు అంటే టిష్నర్. గుర్తుపెట్టుకోవాలి, టిష్నర్ అంటే ఆయన దీన్ని అనుసరించాడు. ఇది దేని గురించి వివరిస్తుందంటే మనసు అంటే ఏమిటి, మనసు ఆ విధంగా ఎందుకు ఉంటుందనే విషయాల గురించి వివరిస్తుంది. నెక్స్ట్ ఈ వాదం మనసులో విషయమైనటువంటి సంవేదనలు, అనుభూతులు మరియు ప్రతిమల గురించి వివరిస్తుందండి. నెక్స్ట్ చూస్తే కార్యకరణవాదం. ఈ కార్యకరణవాదాన్ని ప్రతిపాదించింది విలియం జేమ్స్. ఓకేనా? Very very important. కార్యకరణవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే విలియం జేమ్స్. ఈ వాదాన్ని అనుసరించింది ఎవరు అంటే జాన్ డ్యూయి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? కార్యకరణవాదానికి సంబంధించి సరికాని వారిలో ఎవరు అని నాలుగు ఆప్షన్లు ఇచ్చినప్పుడు మనం William James and John Dewey ఈ ఇద్దరు పేర్లు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రతిపాదించింది విలియం జేమ్స్ అయితే దీన్ని అనుసరించింది మాత్రం జాన్ డ్యూయి. ఈ వాదం ప్రకారం మనసులోని విషయాల కన్నా మనసు చేసే పనులు ముఖ్యం. ఓకేనా? మనసులోని విషయాల గురించి వివరించేది ఏంటి అంటే సం మన ఏమంటే సంరచనాత్మక వాదము. మనసు చేసే పనులను గురించి వివరించేది ఏంటి అంటే ఇక్కడ మనము కార్యకరణవాదం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా?
కార్యకరణవాదం మనసులో విషయాలు ఏమేమి ఉంటాయి మరి? ఆలోచన, ప్రజ్ఞ, అవధానం, ప్రత్యక్షం మొదలగు విషయాల గురించి అధ్యయనం చేసేటటువంటి వాదం ఏంటంటే కార్యకరణవాదం. ఓకేనా? మెయిన్గా దేని గురించి ఇది అధ్యయనం చేస్తుంది? మనసులో ఉన్నటువంటి ఆలోచన, ప్రజ్ఞ, అవధానం మరియు ప్రత్యక్షం మొదలగు విషయాల గురించి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రం కార్యకరణవాదం. దాని తర్వాత మూడవది సంసర్గవాదం. ఈ సంసర్గవాదాన్ని జాన్ లాక్ ప్రతిపాదించాడు. జాన్ లాక్ ప్రతిపాదించినటువంటి వాదం ఏంటి అంటే సంసర్గవాదం. ఉద్దీపనలకు ప్రతిస్పందనలకు మధ్య ఏర్పడేటటువంటి బంధం వల్ల వ్యక్తి ప్రవర్తనలో మౌలికమైన మార్పు వస్తుందని జాన్ లాక్ పేర్కొన్నాడు. ఓకేనా? ఈ ఉద్దీపనలకు ప్రతిస్పందనలకు మధ్య ఏర్పడే బంధాన్ని మనము సంసర్గము అంటాము. గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. ఉద్దీపనలకు ప్రతిస్పందనలకు మధ్య ఏర్పడేటువంటి బంధం వల్ల వ్యక్తి ప్రవర్తనలో మౌలికమైనటువంటి మార్పు వస్తుంది అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే జాన్ లాక్. ఓకేనా? మనం ఇక్కడ ఆ టెక్నిక్ ఏంటి అంటే ఉద్దీపనలకు ప్రతిస్పందనలకు మధ్య ఏర్పడేటువంటి బంధాన్ని మనము ఈ సంసర్గము అంటాం. ఈ సంసర్గవాదాన్ని ప్రతిపాదించింది జాన్ లాక్. ఈ విషయం వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రవర్తనావాదం. ఈ ప్రవర్తవాద ప్రవర్తనవాదం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ జేబీ వాట్సన్ చాలా రకమైన అంశాలు మనకి ఇచ్చాడు, ఇక్కడ చూసుకోవచ్చు. ప్రవర్తనవాదానికి మూల పురుషుడు ఎవరు అంటే ఇక్కడ జేబీ వాట్సన్. ఓకేనా? ప్రవర్తనవాదానికి మూల పురుషుడు జేబీ వాట్సన్. ఈ వాదాన్ని అనుసరించింది ఎవరు అంటే Ivan Pavlov, B F Skinner, Guthrie, Hall and Tolman. ఓకేనా? చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రవర్తనవాదానికి మూల పురుషుడే అంటే ఎవరు అంటే జేబీ వాట్సన్ పేరు చెప్పుకుంటాం. అదేవిధంగా ఈ వాదాన్ని అనుసరించింది మాత్రం ఇవాన్ పావ్లోవ్ అనుసరించాడు అండ్ బిఎఫ్ స్కిన్నర్ అనుసరించాడు, గత్రీ, హాల్ అండ్ టాల్మాన్ వీరందరూ కూడా ఈ ప్రవర్తనవాదాన్ని అనుసరించినటువంటి వ్యక్తులు. ఇక్కడ మనం చూసుకుంటే ఇవాన్ పావ్లోవ్ అనే కుక్క పైన ప్రయోగం చేసి దాని ప్రవర్తనని అధ్యయనం చేసింది కాబట్టి ఒక ప్రవర్తనవాదిగా గుర్తుపెట్టుకోవచ్చు. బిఎఫ్ స్కిన్నర్ అంటే ఆయన కూడా ఎలుకపై ప్రయోగం చేసేసి దాని ప్రవర్తన, దాని అభ్యసనంలోని మార్పులు అంటే ప్రవర్తనలోని మార్పును గమనించింది కాబట్టి ఇది ఈయన కూడా ప్రవర్తనవాది అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈ గత్రీ, హాల్ అండ్ టెల్మాన్ కూడా మనకు ఈ ప్రవర్తనకు సంబంధించినటువంటి విషయాలను కనుగొనడం జరిగింది కాబట్టి వీళ్ళు కూడా ప్రవర్తనవాదుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈయన ఇచ్చినటువంటి మెయిన్ డెఫినేషన్ చూస్తే కొలువదగినటువంటి బాహ్యమైన ప్రవర్తన అంశాలను అధ్యయనం చేసేదే మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పారు. ఓకేనా? కొలువదగిన బాహ్యమైన ప్రవర్తన అంశాలను, కొలువదగినటువంటి బాహ్యమైనటువంటి ప్రవర్తన అంశాలను అధ్యయనం చేసేదే మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పింది ఎవరు అంటే మనకు జేబీ వాట్సన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక దాని తర్వాత వాట్సన్ మనోవిజ్ఞాన శాస్త్రం పేరునే ప్రవర్తనా శాస్త్రంగా మార్చడానికి సిద్ధపడ్డాడు అని చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ చూస్తే జేబీ వాట్సన్ అంటేనా మనోవిజ్ఞాన శాస్త్రం పేరునే ప్రవర్తనా శాస్త్రంగా మార్చడానికి సిద్ధపడ్డాడు అంటే ప్రవర్తన అనేది మెయిన్గా వ్యక్తిలో కలిగేటటువంటి ప్రవర్తననే మనము మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ అభ్యసనం అనే కాన్సెప్ట్ కూడా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగం కాబట్టి ఈయన ప్రవర్తనా శాస్త్రంగా మనోవిజ్ఞాన శాస్త్రాన్ని మార్చాలని చెప్పినటువంటి వ్యక్తి. Very very important. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు ఏమేమి ఉన్నాయి? ప్రవర్తనావాదాన్ని ప్రతిపాదించింది జేబీ వాట్సన్. ఈ వాదాన్ని అనుసరించింది Ivan Pavlov, B F Skinner, Guthrie, Hall, Tolman. ఇక్కడ మనం క్వశ్చన్ అడగచ్చు, ప్రవర్తనావాదానికి సంబంధించి సరికాని వారిలో ఎవరు అని నాలుగు ఆప్షన్లు ఇస్తాడండి. ముగ్గురులో ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు జేబీ వాట్సన్, పావ్లోవ్, బిఎఫ్ స్కిన్నర్ అని ఇచ్చేసి ఇంకోటి వేరే పేరు ఇస్తాడు. అలా మనం గుర్తుపట్టగలగాలి. Very very important. ఓకేనా? Ivan Pavlov, B F Skinner, Guthrie, Hall and Tolman అనేటటువంటి ఈ ఆరుగురు వ్యక్తులు ఈ వాదాన్ని అనుసరించారు. ఈయన ఇక్కడ ఇచ్చినటువంటి ఈ డెఫినేషన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. కొలవదగినటువంటి బాహ్యమైన ప్రవర్తన అంశాలను అధ్యయనం చేసేదే మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పాడు. నెక్స్ట్ అలాగే మనోవిజ్ఞాన శాస్త్రం పేరును ప్రవర్తనా శాస్త్రంగా మార్చడానికి సిద్ధపడ్డ వారిలో మొదటి వ్యక్తి ఎవరు అంటే మనం వాట్సన్ పేరును చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక దాని తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ వన్ గెస్టాల్ట్ వాదం. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ గెస్టాల్ట్ వాదాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే మ్యాక్స్ వర్దిమీర్. ఓకేనా? మ్యాక్స్ వర్దిమీర్ ఏం చేశాడు? ఈ గెస్టాల్ట్ వాదాన్ని ప్రతిపాదించిండు. మరి ఈ వాదాన్ని అనుసరించింది ఎవరు అంటే Kohler, Koffka and Kurt Lewin. ఓకేనా? Koffka, Kohler and Kurt Lewin. ఓకేనా? ఇక్కడ గెస్టాల్ట్ అనే జర్మన్ పదానికి అర్థం సమగ్రాకృతి లేదా మొత్తము. ఇది ఆల్రెడీ దీనిపైన వీడియో చేశాను నేను. ఈ పదాలు, వాటి మూల పదాలు, వాటి అర్థాలు అనే ఒక వీడియో చేశాను. ఇక్కడ డిస్క్రిప్షన్ లో పెడతాను, మనం చూడని వాళ్ళు ఉంటే చూసుకోండి. ఇక్కడ సైకాలజీలో ఉన్నటువంటి అన్ని పదాలు, వాటి మూల పదాలు, వాటికి అర్థాలు కూడా నేను వీడియో చేశానండి, చూసుకోవచ్చు మీరు. గెస్టాల్ట్ వాదులు ప్రత్యక్షం గురించి ఎక్కువ పరిశోధనలు చేశారు. ఓకేనా? గెస్టాల్ట్ వాదులు ప్రత్యక్షం గురించి చూడండి, ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రత్యక్షం గురించి ఎక్కువ పరిశోధనలు చేసినటువంటి వాదం ఏంటి అంటే గెస్టాల్ట్ వాదము, గుర్తుపెట్టుకోవాలి. గెస్టాల్ట్ వాదుల ప్రకారం ఏదైనా ఒక విషయాన్ని విడివిడిగా కాకుండా మొత్తంగా ప్రత్యక్షం చేసుకోవాలి. Very very important. ఈ గెస్టాల్ట్ వాదుల్లో ఒకడైనటువంటి కోహెలర్ ఒక చింపాంజీ పైన ప్రయోగం చేస్తాడండి. ఆ చింపాంజీని ఒక గదిలో బంధించి ఇక్కడ పైన సీలింగ్కి ఒక అరటిపండు గుత్తి పెడతాడు. ఆ అరటిపండ్లు తినాలి అంటే ఇది ఏదో విధంగా అరటిపండ్లు అందుకోవాలంటే అది చింపాంజీకి అందదు, చాలా ఎత్తులో ఉంటుంది. అది ఎత్తులోకి ఎక్కి అందుకోవాలనే ఉద్దేశంతో అక్కడ కొన్ని రకాలైనటువంటి వస్తువులు అక్కడ అక్కడ పారేస్తా ఉంటాడు కోహెలర్. అప్పుడు చింపాంజీని గదిలో బంధించినప్పుడు అది చుట్టూ పరిశీలించి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నింటినీ ప్రత్యక్షం చేసుకొని ఆ వస్తువులను ఒకదానిపై ఒకటి పేర్చి దానిపైనకి ఎక్కి ఆ అరటిపండ్ల గుట్టిని తింటూ ఉంది. ఇక్కడ అభ్యసనం అనేది అలా జరుగుతుంది దానికి. అంటే ఇక్కడ చూస్తే విషయం ఏంటంటే అక్కడ విడివిడిగా చూసినప్పుడు దానికి విడివిడి వస్తువులు ఉన్నాయి కాబట్టి ఏది కూడా దానికి అట్లా అర్థం కాలేదు. వాటన్నిటిని మొత్తంగా ప్రత్యక్షం చేసుకుంది కాబట్టి అక్కడ అభ్యాసం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గెస్టాల్ట్ వాదంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏందని కూడా ఆ విషయం అర్థం చేసుకోవాలి. విడివిడిగా కాకుండా ఇక్కడ చూడండి, విడివిడిగా కాకుండా మొత్తంగా ప్రత్యక్షం చేసుకోవాలనే విషయాన్ని చెప్పింది ఏంటి అంటే గెస్టాల్ట్ వాదం. ఓకేనా? నెక్స్ట్ ఇక కర్ట్ లెవిన్ గెస్టాల్ట్ వాదాన్ని వివిధ దశలుగా విస్తరింపజేసి క్షేత్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. Very very important. క్షేత్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే కర్ట్ లెవిన్. మరి ఎలా ప్రతిపాదించాడు? ఈ గెస్టాల్ట్ వాదాన్ని వివిధ దశలుగా విస్తరింపజేసి ఈ క్షేత్ర సిద్ధాంతాన్ని, కొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించిండు ఎవరు అంటే ఇక్కడ మనం కర్ట్ లెవిన్ పేరు చెప్పుకోవాలి. దీంట్లో కూడా ముఖ్యమైనటువంటి విషయాలే మనం ఇచ్చాం. చూస్తే ప్రతిపాదించింది మాత్రం మ్యాక్స్ వర్దమేర్, దీని వాదాన్ని అనుసరించింది కోఫ్కా, కోహెలర్ అండ్ కర్ట్ లెవిన్. ఈ గెస్టాల్ట్ అనేటటువంటి జర్మన్ పదానికి అర్థం సమగ్రాకృతి లేదా మొత్తం అని అర్థం. గెస్టాల్ట్ వాదులు దేని గురించి మనము పరిశోధన చేశారు అంటే ప్రత్యక్షం గురించి ఎక్కువ పరిశోధన చేశారు. మెయిన్ గా ఈ ప్రత్యక్షం అంటే అర్థం ఏంటి మన అంటే విడివిడిగా కాకుండా మొత్తంగా ఒక విషయాన్ని ప్రత్యక్షం చేసుకోవడం విషయం గురించి ఈ గెస్టాల్ట్ వాదం వివరిస్తుంది. అదేవిధంగా కర్ట్ లెవిన్ గెస్టాల్ట్ వాదాన్ని వివిధ దశలుగా విస్తరింపజేసి క్షేత్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇది ఈ రోజు ఉన్నటువంటి వివిధ రకాలటువంటి సాంప్రదాయాలు. ఇక దాని తర్వాత ఇంకో వీడియోలో ఇంకో ఐదు సాంప్రదాయాలు అంటే ఈ వాదాలు ఉన్నాయి, అవి పెట్టేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అభ్యర్థులు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఓకేనా? లైక్ కూడా చేయండి my dear friends, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడున్నటువంటి టెట్కి కానీ డిఎస్సికి కానీ చాలా చాలా ఇంపార్టెంట్. సో గమనించి చదువుకొని మంచి మార్క్స్ తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much. Will meet in the next class. Bye bye.